హాయ్ అండి, welcome to Anusree vlogs. మనం ఇవాళ వ్లాగ్ అయితేనండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమలు. భూలోక వైకుంఠము అనే ఆ మాట వినగానే మనం మన కళ్ళ ముందు తారసపడే ఒక ప్రదేశం అయితే తిరుమల అండి. పర్వతాల మధ్య ఆకాశాన్ని తాకే గోపురాలు, బంగారు వాకిలి మెరుపులు, ఘంటనాదము, వేదఘోషలు, ఈ దివ్య వాతావరణము ప్రతి భక్తుని హృదయాన్ని భక్తి సముద్రంలో అయితే ముంచేస్తుందండి. మనకు అలిపిరి మెట్ల ఎక్కే మార్గంలో ప్రతి అడుగులోనూ స్వామివారి కరుణ కోరుకుంటూ గోవిందా గోవిందా అని పిలిచే ఈ భక్తుల హృదయాలను ఆహ్లాదంతో అయితే నిండిపోతుందండి. ఒకసారి పవిత్ర కొండపై అడుగుపెట్టిన భక్తుడు జీవితాంతం ఆ అనుభూతిని అయితే మర్చిపోలేడండి. ఆ అలిపిరి మెట్ల మార్గంలో మనకు ఆ వాతావరణంలో చుట్టూ చెట్లతో అసలు చెప్పడానికే మనకు సాధ్యం కానంతగా భలే ఉంటుందండి. ఈ విధంగా ఒకానొక కాలంలో వైకుంఠం నుండి స్వయంగా శ్రీ మహావిష్ణువు భూలోకానికి అయితే అవతరించారండి. ఆ కారణము భక్తులను రక్షించడము, కష్టాలలో ఉన్న వారికి ఉపశమనం ఇవ్వడం అండి. వెంకటాచల మహత్యం ప్రకారం కృతయుగంలో వరాహస్వామి ఇక్కడ నివసించాడు. తర్వాత త్రేతాయుగం నుండి మహావిష్ణువు శ్రీనివాసుడుగా అవతరించి ఇక్కడ స్థిర నివాసం ఇచ్చాడండి. ఈ పవిత్ర కొండరాయి ప్రతి చెట్టు, ప్రతి గాలి ఇక్కడ స్వామివారి మహిమనే మురిపిస్తుందండి. తిరుమలలో ఏడు కొండలు శేషాచలం, నారాయణాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, వెంకటాద్రి ఇవన్నీ ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉన్నాయండి. ప్రతి కొండ వెనుక ఒక గొప్ప పురాతన కథ అయితే ఉందండి. ప్రతి వీడియోలలో నేను ఏడు కొండల గురించి మీకైతే తెలియజేస్తానండి. కలియుగంలో భక్తులను రక్షించేందుకు విష్ణుమూర్తిగా శ్రీనివాసుడు అవతరించాడండి. పద్మావతి పరిణయం, లక్ష్మీదేవి కోపంతో వరాహస్వామి భూభాగము ఇవన్నీ స్వామివారి అవతరణలోనే భాగమండి. మహాలక్ష్మి శ్రీనివాసుడిపై కోపంతో వైకుంఠాన్ని విడిచి వెళ్ళిన తరువాత ఆయన భూలోకానికి వచ్చి పద్మావతి దేవిని వివాహం చేసుకున్నాడండి. అలివేలి మంగాపురము అంటారు అండి. అక్కడికి వచ్చి ఈ అమ్మవారిని అయితే వివాహం అయితే చేసుకున్నారు. ఈ వివాహం భక్తులందరికీ ఒక దివ్య శృతిని అయితే తిరుమలలో జరిగే పవిత్రోత్సవాలు ఈ కథనే ప్రతిబింబిస్తూ ఉంటాయండి. స్వామివారి అనేక ఆలయంలో రహస్యాలు అయితే ఉన్నాయండి. స్వామివారి కంటి గవ్వలు ఎందుకు మూసి ఉంటాయంటేనండి, ఆ ముద్దు తిలకానికి ఉన్న రహస్యం ఏమిటి, ఆలయ గోపురాలపై ఉన్న చక్రము ఎందుకు అన్ని వైపులా భక్తులను ఆశీర్వదిస్తుంది, ఆలయంలో గుండ్రని గదిలో స్వామివారి గుండె చప్పుడు వినిపిస్తుందని భక్తులైతే నమ్ముతారండి. ఆ శబ్దము సాక్షాత్వం ఆ స్వామివారికే సాక్షాత్కారం అనిపిస్తుందండి. ఎన్నెన్నో భక్తుల జీవితాల్లో తమ జీవితంలో శ్రీవారి కరుణ అయితే అనుభవించారండి. ఒక రైతు పంటలు వరుసగా విఫలమవుతున్నప్పుడు తిరుమలకు వెళ్ళి గోవిందా అని పిలిచాడండి. తిరిగి వచ్చాక వర్షాలు కురిశాయి, పంటలు పడ్డాయి.
ఒక చిన్న పిల్లవాడి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నప్పుడు డాక్టర్లు ఆశలు వదిలేసిన అమ్మతనంలో నమ్మకంతో తిరుమలలో వ్రతం చేసిన ఆ తల్లి తిరిగి ఆరోగ్యంగా తన బిడ్డనైతే చూసిందండి. ఇలాంటి కథలు వేలలో ఉన్నాయండి. ప్రతి ఒక్కటి శ్రీవారి దయకైతే నిదర్శనమండి. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయండి. రథోత్సవం అయితేనేమి, గరుడ వాహనము, స్వర్ణరథము, ప్రతి వాహనంపై భక్తులకు దివ్యానుభూతి అయితే ఇస్తుందండి. పవిత్రోత్సవాలు, వసంతోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ప్రతిరోజు ఒక పురాణ కథ ఉందండి. ప్రతిరోజు అండి గోవిందా గోవిందా అని పిలిచి మనస్సులో స్వామివారు ఎల్లప్పుడూ ఉంటారండి. ఆయన దయతో మన కష్టాలు తొలగిపోతాయండి, మనస్సు శాంతి పొందుతుంది. ఈరోజు విన్న మహిమలు మనలో భక్తిని అయితే ఉవ్విళ్ళూరించాయి. స్వామివారిని ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ చేకూరాలని కోరుకుంటున్నానండి. శ్రీవారి దివ్య చరిత్ర, మహిమలు, అనుభవాలు ఇవన్నీ మనకు ఒక సత్యాన్ని అయితే గుర్తు చేస్తాయండి. ఆయన పేరు జపించే ప్రతి హృదయాన్ని భయాన్ని మర్చిపోతుందండి, ఆశీర్వాదాలతో నిండిపోతుంది. ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరి జీవితంలో స్వామివారి దయ, కరుణ ఎల్లప్పుడూ ఉండాలి. మిత్రులారా, మీరు ఈ దివ్యగాథ నచ్చినట్లయితే మరికొన్ని భక్తి కథలు వినడానికి మీరు చేరడానికి ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. మా అనుశ్రీ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మళ్ళీ కలుసుకునే వరకు గోవింద గోవింద.